నాకొచ్చి ఈ క్యూర్ సెల్ తిన్నాక హార్ట్లో లైట్గా నొప్పేసేది, అదంతా కొంచెం తగ్గింది. మళ్ళా వచ్చి కాలు నొప్పి ఉన్నింది, కాలు నొప్పి కూడా కొంచెం తగ్గింది. మళ్ళా నాకు నెల నెల డేట్ అయ్యేది, ఆరు రోజులు పోయేది సార్. చాలా కాలు నొప్పి, నడుము నొప్పి, కీలు కీలు ఇరిగిపోయే మరి ఉంటుంది. అది వచ్చి కరెక్ట్గా మూడు రోజులు అవుతుంది, దాంతో నిలిచిపోతుంది. ఇప్పుడు నేను దానివల్ల ఆరోగ్యంగా ఉన్నాను. ఆవులు పెట్టుకొని ఉన్నాను, ఆరు ఆవులు. బాగా తిరుగుతా ఉన్నాను. అది వేసుకోకపోతే ఒంట్లో స్ట్రెంత్ లేని మారైపోతుంది. వేసుకుంటే బాగా తిరిగేసి వస్తాను సార్. ఇప్పుడు నా హెల్త్ కొంచెం పర్వాలేదు, బాగున్నది. మా అబ్బాయికి కూడా ఇచ్చినాను, గురక పెడతా ఉన్నాడు. ఇరవై ఏడేళ్ళ అబ్బాయి. ఆ అబ్బాయి కూడా గురక అంతా లోపల పడుకుంటే బయట వరకు ఉంటుంది, వినపడుతుంది. ఆ అబ్బాయి కూడా తిన్నాక ఇప్పుడు గురకంతా తగ్గింది సార్, బాగున్నాడు. అదేవిధంగా నాకు పొత్తి కడుపులో ఎక్కువ ఉండి ఉండి భయంకరంగా నొప్పి వచ్చేది సార్. ఇప్పుడు ఆ నొప్పి కూడా తగ్గింది. నాలో థైరాయిడ్ ఉందని చెప్పినారు, ఆ థైరాయిడ్ కూడా తగ్గింది సార్. ఇప్పుడు నేను బ్లడ్ ఇచ్చేసి వచ్చినాను, ఆ బ్లడ్లో అన్నీ ఇప్పుడు పర్వాలేదు, బాగుందని వచ్చింది సార్ నాకు ఇప్పుడు.
మా సిస్టర్ సార్ నాకు రిజల్ట్ వచ్చిందని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చింది రమేష్ సార్ సార్. ఆ, నాకు ఈ రిజల్ట్ వచ్చిందని చెప్పి నాకు బ్రీతింగ్ ప్రాబ్లము అలా ఉండింది, అదంతా క్యూర్ అయిందని చెప్పి నేను మా సిస్టర్కి ఇచ్చాను అనమాట. తను యూస్ చేసిన తర్వాత తనకు చాలా బాగుంది రిజల్ట్ చెప్పాలని చెప్పింది, అందుకని తనకి ఇచ్చాను సార్.
మళ్ళా పిల్లి మారిగా నాకు సౌండ్ వచ్చేది నడుస్తూ ఉంటా మామూలుగానే. అది ఐదారేళ్ళుగా ఉంది సార్ అది. ఇప్పుడు వచ్చి అది తిన్నాక నాలుగు ప్యాకెట్లు తిన్నాను సార్. ఇప్పుడు అది తిన్న తర్వాత ఇప్పుడు ఆ సౌండ్, ఆ పిల్లి మారిగా వచ్చేది. నేను నడుస్తూ ఉంటే నాకే తెలియదండి, గెస వచ్చేది, మాట్లాడుతూ ఉంటే గెస వచ్చేది. ఏమ్మా గెస పోస్తా ఉన్నా అని అడుగుతారు, నడుస్ మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు అదంతా ఏం లేదు సార్, బాగుంది ఇప్పుడు అది తిన్నాక. ఇప్పుడు ఆరోగ్యంగానే ఉంది సార్ అది తిన్నాక.
దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయి సార్. కోడి ఆ, పిల్లల్ని వేసింది. అదేమైందంటే గంప కింద అట్లే మూసి పెట్టి ఆ తనకి వచ్చి కాళ్ళు పట్టకపోయినట్లు అయిపోయింది అనమాట. తన్ని తీసి వదిలితే ఆ, చనిపోతుంది అని లాగా అయిపోయింది అనమాట. దానికి సరే అని చెప్పి నేను ఒకసారి జూమ్ లో విన్నాను కోడికి కూడా ఇచ్చారని చెప్పి అని చెప్పేసి నేను క్యూర్ సెల్ ప్యాకెట్ ఆ, పెట్టాను సార్. ఆ అది ఆరోగ్యంగా ఉంది, లేచి నడుస్తుంది. ఆ అసలు పైకి లేకుండా తల ఇట్లా వదిలేసింది. అటువంటిది క్యూర్ సెల్ యూజ్ చేసిన తర్వాత కోడి కూడా లేచి నిలుస్తా లేచి నడుస్తా ఉంది. తన పిల్లల్ని తన్ని ప్రొటెక్ట్ చేస్తా ఉంది సార్. నిజంగా ఇంత మంచి ఆ ప్రోడక్ట్ ఇచ్చినటువంటి లయన్ ప్రసాద్ సార్కి చాలా thank you sir.
ప్రోడక్ట్ ఇచ్చిందని మాకు చాలా చాలా thanks sir.
అదే విధంగా మాకు ఈ అవకాశాన్ని ఇదే రమేష్ సార్ ఇచ్చారు క్యూర్ సెల్ ప్రోడక్ట్ ని. ఆ సార్కి ఇదే ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇది నిజంగా అమృత సంజీవిని సార్. నాకు మోషన్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా అది ఫైల్స్ ప్రాబ్లం ఉంది సార్. అది యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫైల్స్ ప్రాబ్లం అనేది క్యూర్ అయింది సార్. నిజంగా ఎక్సలెంట్ సార్ ఈ product. Thank you so much.